Hello guys, welcome back to our channel Indian Ruchulu. ఈరోజు మన కిచెన్లో కమ్మకమ్మటి మెత్తటి పకోడీని స్ట్రీట్ స్టైల్లో చేసే విధానాన్ని చూపించబోతున్నాను. ఇలా చేస్తే మెత్తటి పకోడీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే పకోడీకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. ఆ టిప్స్తో నేను చెప్తాను, తప్పకుండా చూడండి. వీడియోని కొంచెం కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ పకోడీ చేయడానికి పెద్దగా టైం కూడా పట్టదండి, ఐదు పది నిమిషాల్లో అయితే చేసేయచ్చు. మరి బండి మీద దొరికే ఈ మెత్తటి పకోడీని ఇంట్లో ఈజీగా చేసుకునే ఈ ప్రాసెస్ని చూసేద్దాం. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటికే మీకు తెలిసిపోయి ఉండిద్ది, నా రెసిపీస్ అయితే మీకు నచ్చినాయి కదా, అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నేను పంపించిన నోటిఫికేషన్స్ మీరే ముందుగా చూసే. నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
రెండు మూడు పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకో.
చిటికెడు వంట సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మ్యాష్ చేసుకుందామండి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు అనేవి ఇలా సన్నగా బారుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలాగే మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను శనగపిండిని అయితే ఒక పావు కేజీ వరకు తీసుకుంటున్నానండి. శనగపిండి పావు కేజీ తీసుకుంటే ఆనియన్స్ అయితే ఒక ఫోర్ అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ అయితే సరిపోతాయి. మర్చిపోకండి, ఆనియన్స్ అనేవి ఎక్కువే పడతాయండి, అప్పుడే మనకి పకోడీ కూడా ఎక్కువే వచ్చిద్ది. ఇక్కడ ఒక పావు కేజీ వరకు నేను శనగపిండిని తీసుకొని ఒక గ్లాస్ వాటర్తో కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉన్నానండి. ఈ పిండి ఎలా కలుపుకోవాలంటే నేను ఒక విషయం చెప్తాను వినండి. గట్టిగా కలుపుకోవాలండి, మెత్తగా అస్సలు కలుపుకోకూడదు, పల్చగా అస్సలు కలుపుకోకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు కేజీ వరకు ఆయిల్ని అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముద్దలు ముద్దలుగా కాకుండా కొంచెం వెడల్పుగా వేసుకోవాలి. ఈ విధంగా నూనెలోకి అయితే ఈ పకోడీని యాడ్ చేసుకుందాం. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత అటు ఇటు కలుపుకుందాం. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. పకోడీని ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరి. చూసారు కదా, గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తూ ఉంది. రెండు నిమిషాల తర్వాత నేను మళ్ళీ చూసానండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఈ పకోడీ ప్రాసెస్ మొత్తం మనం దగ్గరుండి చూసుకోవాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది.
ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసుకొని మిగతా పకోడీని కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పీల్చుకోదండి, మీరు వేసిన ఆయిల్ అయితే సరిపోయిద్ది. ఒక పావు కేజీ వరకు ఆయిల్ పట్టిద్దండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదండి, అదే నేను చెప్తున్నాను. పకోడీ బ్యాటర్ మనం లూజ్గా కాకుండా కొంచెం టైట్గా మనం కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు, అది మర్చిపోకండి. అంతేనండి, వేడి వేడి పకోడీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు తినేయాలనిపిస్తుంది కదా, అయితే కొంచెం కూడా ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేసి నాతో అయితే కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ చేయండి. ఈ వీడియో కోసం ఒక లైక్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి. అలాగే మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.